నమస్తే అండి, welcome to Agri_vision.
మనకు మిరప పంట అనగానే ప్రస్తుతం ఎక్కువ గుర్తొచ్చేది ఈ నల్ల తామర పురుగులు. మనం వాడుక భాషలో జనరల్గా nalli అంటాం. ఈ నల్లికి మనం రకరకాల మందులు కొడుతున్నాం. ఒక్కో స్ప్రేకి మూడు నుంచి నాలుగు వేలు ఖర్చు పెడుతున్నాం. అసలే మిరపకి ఏ రోజు ఎట్లా రేటు ఉంటుందో అర్థమైతలేదు. ఆ టైంలో కూడా మనం ఒక ఎకరానికి లక్షన్నర నుంచి రెండు లక్షలు ఖర్చు పెడుతున్నాం. దానిలో మేజర్ పార్ట్ అంటే ఎక్కువగా ఈ nalli మందులకే మనం వాడుతున్నాం. అసలు ఈ నల్లికి మందు ఉందా, మనం కొట్టే మందులు ఏమైనా పనిచేస్తున్నాయా, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఈ blackthrips లేదంటే నల్లికి పర్ఫెక్ట్గా మందు ఉందా అని అడిగితే లేదు అనే చెప్పుకోవాలి. మరి ఇది ఎట్లా కంట్రోల్ చేయాలి ఏంది అని అంటే, ప్రస్తుతం మనకున్న వాతావరణ పరిస్థితుల్లో మన రేటు కూడా కరెక్ట్ లేదు కాబట్టి మరీ ఎక్కువ ఖర్చు పెట్టకుండా సాధారణంగా మన త్రిప్స్కి అంటే తామర పురుగులకు వాడే మందే ఈ నల్ల తామర పురుగులకు కూడా వాడుతూ ఉన్నాం. సో కాబట్టి వీటిని రిపీటెడ్గా కొట్టుకోవడం వల్ల, అంటే రిపీటెడ్గా స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల మనకి తామర పురుగులు అనేది కొన్ని రోజులు కంట్రోల్గా ఉంటుంది. మరి మన చేనులో కనుక ఈ నల్ల తామర పురుగు లేకుండా మరీ ఎక్కువగా ఉందనుకోండి, మనందరం జనరల్గా వాడేదే exponus, డ్రొఫ్లానిలైడ్ అనేది exponus కానీ లేదంటే gracia కానీ shinwa కానీ అలెక్టో కానీ ఈ సెగ్మెంట్లో ఉన్నది ఏదో ఒక మందు. దానితో పాటు police ఒక యాభై నుంచి వంద గ్రాములు, ఈ రెండింటి కాంబినేషను. దానితో పాటు ఇంకొక స్ప్రేలో అంటే ఒక స్ప్రేలో అది వాడిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్ప్రేలో కూడా అంత పెద్ద మందు వాడాల్సిన పని లేదు. అంటే మనం ఈ exponus, గ్రేషియానో, షిన్వానో ఇటువంటి అంటే ఎక్కువ రేటున్న మందు అనేది వాడాల్సిన పని లేదు. ఒక స్ప్రే అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్ప్రేలో ఈ ఫిప్రోనిల్ ఎయిటీన్ పర్సెంట్ లిక్విడ్ ఉంటుంది, మనకు గరుడ కంపెనీలో జానీ అని ఉంటుంది ఇది. దాని తర్వాత ఈ Movento energy plus jump combination, దాంతోపాటు ఈ కీఫన్ అంటే మనకు టోల్ఫెన్ పైన పైరాడ్ అనే టెక్నికల్ ఉంటుంది, కీఫన్ కానీ తైచి కానీ ఇటువంటి ఈ ఈ మందులు ఇప్పుడు చెప్పినటువంటి మందులు మార్చి మార్చి ఒకదాని తర్వాత ఒకటి కలిపి స్ప్రేయింగ్ చేసుకొని ఈ కాంబినేషన్ స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల అంటే ఇతర ఫంగిసైడ్స్లో కానీ లేకుంటే ఇతర మందుల్లో కానీ కలిపి ఈ ఇప్పుడు చెప్పిన టెక్నికల్స్లే మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఈ నల్లిని కొంతవరకు మనము అదుపు చేయవచ్చు, లేదంటే కంట్రోల్ చేయొచ్చు. కాబట్టి ఎక్కువ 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 రేట్లు పెట్టి అనవసరంగా స్ప్రేయింగ్ చేసుకునే కంటే వీటిని వాడుకోండి, nalli మనకు మంచిగా కంట్రోల్లో ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.